వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన దిశా కమిటీ మెంబర్ సుంకోజి ప్రవీణ్ చారి. దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని చేర్వాపూర్ గ్రామంలో దుబ్బాక పట్టణ అధ్యక్షులు శ్రీకాంత్ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడున్న రైతులు అకాల వర్షంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కనీసం అధికారులు పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే దిశా కమిటీ సభ్యులు సుంకోజి ప్రవీణ్ చారి స్పందించి సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి రైతుల సమస్యలను వివరించారు. రైతుల పట్ల చిన్న చూపు తగదని, సరియైన సమయంలో వడ్లు కొనుగోలు చేయాలని, గత ఐదు సంవత్సరాల నుండి రైతులకు కావాల్సిన టార్ఫిన్లు, కవర్లు ఇవ్వడం లేదని, కొనుగోలు చేయక రైతులు అనేక ఇబ్బంది పడుతున్నారని, వెంటనే కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి రైతుల సమస్యలను పరిష్కరించాలని అధికారికి సూచించారు. రైతులతో మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని, రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా చర్యలు తీసుకునే విధంగా చూసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు కృష్ణంగారి రమేష్ రెడ్డి, బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షుడు రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.